ప్రజలందరూ విధిగా రోడ్డు భద్రత నియమాలు పాటించాలన్నారు భూపాలపల్లి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖారే. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం నుంచి రవాణా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా స్వయంగా బైక్స్ పై నడిపి ర్యాలీలో పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖారే జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు బైక్ ర్యాలీ కొనసాగింది. అనంతరం అంబేద్కర్ సెంటర్లో కలెక్టర్, ఎస్పీ మాట్లాడుతూ ప్రజలందరూ విధిగా రోడ్డు భద్రత నియమాలు పాటించాలని, హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించి వాహనాలు నడపాలని, తద్వారా ప్రమాదాలు నివారించవచ్చని, మద్యం తాగి వాహనాలు నడపడం ద్వారా అధికంగా ప్రమాదాలు జరుగుతున్నాయని, కావున ప్రజలందరూ విధిగా రోడ్డు భద్రత నియమాలు పాటిస్తే ప్రమాదాలు నివారించవచ్చని తెలిపారు.
రోడ్ సేఫ్టీలో సిమిలర్లీ మన ట్రాఫిక్ రూల్స్కు మనం పాటించాలి. అండ్ మనం ఇది ఇన్షూర్ చేయాలి కి మనం రోడ్ సేఫ్టీ, మన ఇక్కడ మన జనవరి మంత్, ఇది జనవరి మంత్లో మనం రోడ్ సేఫ్టీ మంత్ మనం సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఈరోజు ఇది లాస్ట్ డేట్. సో ఈరోజు ఇది పెద్ద అవగాహన కార్యక్రమంకు అందరు పబ్లిక్ ఇది తెలియాలి దట్ మనం ట్రాఫిక్ రూల్స్ కూడా అండ్ మనం అది డ్రైవ్ ప్రికాషనరీగా జాగ్రత్తగా చేయాలి. సో బేసికలీ ఇప్పుడు మీకు ఎస్పీ గారు కూడా చెప్పారు కి మనం rash driving should not be there. And similarly మనం టూ వీలర్స్లో ఎవరైనా టూ వీలర్స్ డ్రైవ్ చేస్తున్నారు, తప్పకుండా అది హెల్మెట్ పెట్టాలి. Because ఒకవేళ ఇది అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్లో ఒక యాక్సిడెంట్ అయితే helmet is actually saviour. Similarly four వీలర్స్లో కూడా మనం ఓన్లీ ఎప్పుడు అలవాటు ఎట్లా ఉంది కి మనం ఓన్లీ డ్రైవర్ అది సీట్ బెల్ట్ పెడతారు, కానీ ఫ్రంట్ సీట్లో, ఈవెన్ బ్యాక్ సీట్లో అందరు సీట్ బెల్ట్ పెట్టాలి. ఇది పెడతాయి then ఒకవేళ యాక్సిడెంట్ ఉంటే it is actually a saviour. So మనం యాక్చువల్లీ ఇది ప్రికాషన్ పెడితే మనం మన లైఫ్ సేవ్ చేయవచ్చు. సో ఇది చిన్న చిన్న రూల్స్ మనం మన లైఫ్లో మన చిన్న చిన్న అలవాటు మనం పెడితే it will be very helpful in for our life saving ఇన్సిడెంట్స్లో. Because చాలా ఇన్సిడెంట్స్లో ఒక హెల్మెట్ అండ్ ఒక seat belt if you don't put up, then ఇది it's actually dangerous for life ఒకవేళ యాక్సిడెంట్ అయితే. సో మనమందరికీ ఇది యాక్చువల్గా ఇది భూపాలపల్లి జిల్లాలో మొత్తం రాష్ట్రంలో యాక్చువల్గా అందరు హెల్మెట్ పెట్టాలి టూ వీలర్స్లో, అండ్ ఫోర్ వీలర్స్లో కూడా మనందరు సీట్ బెల్ట్ పెట్టాలి. అండ్ సిమిలర్లీ ట్రాఫిక్ రూల్స్లో కూడా we have to follow the traffic rules. And similarly drunk and drive కేసెస్లో ఇది it should not be there. మనం అవర్ Police department and RTO గారు కూడా అందరు ఇక్కడ చెకింగ్ కూడా చేస్తున్నారు. సో we should ensure కి ఒకవేళ that is actually dangerous for other vehicles also, so that should not be there. So ఈరోజు ఈ కార్యక్రమంలో మీ అందరు వచ్చారు. So I thank you to all of you. మీ అందరు ప్రెస్ మిత్రులు, ఆటో డ్రైవర్స్, అందరు advocates and then all public, police and all public, thank you for participating this event. And similarly ఇక్కడ మనం ఏం మెసేజ్ ఇచ్చాం, that should be actually awareness of this message, and this message should be publicized that we have to follow the traffic rules, and it should be ensured that we have to take preventive measures so that nothing life threatening happens to us. Thank you.